అలజంగి గ్రామం నందు గల వేగావతి నది నుంచి ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని వచ్చిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం సుమారు ఐదు గంటల ప్రాంతంలో సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారులతో కలిసి అచ్చటికి వెళ్ళడం జరిగింది. మేము వెళ్ళి చూడగా ఇసుకను లోడ్ చేసుకుని వస్తున్న మూడు ట్రాక్టర్లను గుర్తించి TAHASILDHAR కార్యాలయానికి తరలించడం జరిగింది. ఇసుకని మేము తరలించడం చట్టరీత్యా నేరం అని చెప్పి ఇదివరకే అంటే సుమారు పదిహేను ఇరవై రోజుల క్రితమే గ్రామాల్లో దండోర వేయించడం జరిగింది. అదే ఈ వేగావతి నది పరివాహక ప్రాంతాలైన పారాది, పెంట, అలజంగి, కారాడ గ్రామాల్లో ఎక్కువగా ఇసుకను తరలిస్తున్నారని సమాచారం ఉంది. ఆ గ్రామాల్లో మేము దండోరా వేయించడం జరిగింది. నాటి నుంచి బాగానే కంట్రోల్లోకి వచ్చారు. అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరుగుతున్నాయి. వీటిని నివారించడానికి మేము ఒక ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేసి సంబంధిత కొన్ని కొన్ని ప్లేసుల్లో ఉంచడం జరిగింది. ఎక్కడైనా సరే ఇసుకను అక్రమంగా రవాణా చేస్తూ దొరికిన వాహనాలను మొదట రెండు విడతల్లో చలనాలను విధిస్తాము. మూడోసారి అదే వాహనం కానీ పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. ఇది చట్టరీత్యా నేరం. సో ఎక్కడ కూడా ఇసుకని తరలించడానికి కానీ ఇసుకని తవ్వడానికి కానీ ఎటువంటి పర్మిషన్లు ఎవరికీ లేవు. ఈ మండలంలో ఎవరికి ఇవ్వడం జరగలేదు కూడాను.
శేషేణ పావనాని చ సర్వశః. యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం. కువర్తస్తంత్రమన్యత్ర నాస్తి మానవాశుభం.